అలాగే కనబడుతుందా?
మేఘం కనబడుతుందా మేఘం కనబ
చెప్పండి కామెంట్స్ ఏమన్నా చూస్తే ఎలా ఉంది మీకు? కోరుకోండి ఇది. అవును అంతేనా? ఇది పాండవుల మెట్ట అనమాట. నాయుడు గారు చెప్పండి, పాండవుల మెట్ట గురించి చెప్పండి రెండు మాటలు.
పాండవులు మెట్టంటే పాండవులు అరణ్యవాసం చేసినప్పుడు ఇక్కడ నివాసం ఉన్నారని ఈ కొండలో ఉన్నారని ప్రసిద్ధి అయితే ఉంది.
ఆ, ఇక్కడ అనమాట. ఇదేది ఈ కొండలో ఈ కొండలో ఉన్నారనమాట. ఆ, తర్వాత ఇది చూడండి మేకలు చూడండి ఎలా ఉన్నాయో.
ఆనాటి నుంచి కూడా దీనికి మంచి ప్రాముఖ్యత వచ్చింది మేఘాలు చాలా దట్టంగా మనం మేఘాలకు దగ్గరగా ఉన్నట్టుగా భావిస్తూ ఉన్నది చాలా దట్టంగా ఉన్నాయి.
మేకలు చూసారా? ఆ? ఆ, ఉన్నాయి ఆ. మరి ఎక్కడ ఉన్నామండి మనం ఇప్పుడు?
చాలా చూడముచ్చటగా ఆహ్లాదకరంగా ఆనందకరంగా.
మన ఏ ఊర్లో ఉన్న- అదే ఏ ఊర్లో ఉన్నామంటారు ఇప్పుడు మన?
మనం కోరుకొండలో ఉన్నాం.
కోరుకొండలో ఉన్నా పవన్ గారు చెప్పండి.
కోరుకొండ లక్ష్మీనారాయణ స్వామి టెంపుల్ దగ్గర ఉన్నాం.
ఎక్కడ ఎక్కడున్నా చెప్పండి పవన్ గారు.
కోరుకొండ కోరుకొండ.
కోరుకొండ కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అండి
కోరుకొండ రావడానికి గల కారణం ఏంటంటే కోరుకొండ అని ఈ గ్రామానికి పేరు రావడానికి గల కారణం ఏంటంటే కొండ పో- కూరగా ఉంటుంది
ఆ, అదే
చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇక్కడ వాతావరణం చాలా కూల్ గా టెంపరేచర్ కూడా చాలా కూల్ గా ఉంది.
కాబట్టి ఒక నృత్యంలాగా ఏటవాలు ప్రాంతం కాబట్టి
ఆ,
కొండలు చూస్తే మనకి ఎక్కడో మన మూవీస్ లో చూసినటువంటి కొండలా ఉన్న అక్కడ మేఘాలు ఆకాశాలు కలిసిపోయి
దాన్ని కోరుకొండ అని వచ్చింది.
ఆ.
మేఘాలు కలిసిపోయి ఉన్నాయి.
అవునండి డైరెక్టర్ శోభన్ గారు కూడా ఇదే ఊర్లో పుట్టారంటండి.
చాలా బాగుంది
బాబీ సినిమా తీశారు చూసారా డైరెక్టర్ శోభన్ గారు.
ఓకే
ఆ, తర్వాత వర్షం సినిమా తీశారు కదా డైరెక్టర్ శోభన్ గారు చనిపోయారు కాలం కాలం చేశారు పాపం ఆయన ఆయన ఇదే ఊర్లో జన్మించారంటండి.
ఆ కొండ ఆ కొండ మీదకి
వాళ్ళ బ్రదరు ఒక అది మన ఒక కమీడియన్గా చేసేవారు, మంచి పేరున్న అతను, నారాయణమూర్తి ఏదో పేరు అతను, అతను కూడా ఇదే ఊర్లో జన్మించారని చెప్పేసి చెప్తుంటారు. కోరుకొండ గ్రామం ఇది లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం. ఇంకా తలుపులు తీయలేదండి. సమయం పదిన్నర అవుతుంది సుమారుగా. వస్తారు పంతులు గారు, పన్నెండు గంటల వరకు ఉంటారు. ఆ తర్వాత మళ్ళీ ఉండరండి. సో ఏడు వందల పది మెట్లు సుమారుగానే కోరుకొండ గ్రామం. ఏడు వందల పది మెట్లు ఎక్కి పైకి వచ్చామండి ఈ ఆదివారం. ఇది కోరుకొండ గ్రామం అనమాట. పైనుంచి వ్యూ ఎలా కనపడుతుంది.